సో తెలంగాణలో రాబోయే లోక్సభ ఎలక్షన్స్ని దృష్టిలో ఉంచుకొని People's Pulse and South First అనే సంస్థలు సర్వేలు నిర్వహించాయి సార్. మరి సర్వే రిజల్ట్స్ ఎలా ఉన్నాయి? కాంగ్రెస్ దే హవా అంటున్నారు కదా, మరి ఎలా ఉంది షేర్, ఓట్ల షేర్ ఎలా ఉంది? మరి గత అసెంబ్లీ ఎలక్షన్స్తో పోలిస్తే ఇప్పుడు ఏదైనా డిఫరెన్స్ కనిపిస్తుందా sir?
People's Pulse and South First అనే రెండు సంస్థలు సర్వే చేశాయి. పదకొండు ఫిబ్రవరి పదకొండు నుంచి పదిహేడు వరకు సర్వే చేశారు. సో వీళ్ళు ఏం చేశారంటే ప్రతి పార్లమెంట్ సెగ్మెంట్లో కూడా మూడు సెగ్మెంట్లను తీసుకున్నారు శాంపుల్గా. ప్రతి సెగ్మెంట్లో నాలుగు వేల ఆరు వందల ఓట్లను మనుషు పీపుల్ని కలిశారు. వీళ్ళు ఓటర్లను కలిసి అభిప్రాయ సేకరణ చేశారు. సో దీన్ని ఈరోజు వాళ్ళు మార్నింగ్ ప్రకటించారు. సో వాళ్ళు చెప్తున్న దాని ప్రకారం డిసెంబర్లో జరిగిన అసెంబ్లీ ఎన్నికలతో పోలిస్తే ఈసారి కాంగ్రెస్ పెర్ఫార్మెన్స్ ఇంకా బెటర్గా ఉంది.
ఓకే.
అట్లాగే బీఆర్ఎస్ పెర్ఫార్మెన్స్ ఇంకా ఘోరంగా ఉంది. బీజేపీ కూడా చాలా మెరుగుపడింది అప్పటితో పోలిస్తే. సో వాళ్ళు చెప్పిన దాని ప్రకారం కాంగ్రెస్కి ఎనిమిది నుంచి పది లోక్సభ స్థానాలు వస్తాయి, బీఆర్ఎస్కు మూడు నుంచి ఐదు లోక్ లోక్సభ స్థానాలు వస్తాయి, బీజేపీకి ఏమో రెండు నుంచి నాలుగు. ఇది వాళ్ళు చెప్పింది. ఇక ఓట్ల షేర్ తీసుకుంటే కాంగ్రెస్కు నలభై పర్సెంట్ ఓట్ల షేరు, బీజేపీకి ఇరవై మూడు పర్సెంటు, బీఆర్ఎస్కు ముప్పై ఒక పర్సెంటు, ఇతరులకు ఆరు పర్సెంటు. సో గత ఎన్నికలతో పోల్చుకుంటే, డిసెంబర్ అసెంబ్లీ ఎన్నికలతో పోల్చుకుంటే కాంగ్రెస్కి ఒక పర్సెంట్ పెరిగింది. గతం అసెంబ్లీలో థర్టీ నైన్ పర్సెంట్ కాంగ్రెస్కు ఉంటే ఇప్పుడు ఫార్టీ పర్సెంట్ వచ్చింది. బీఆర్ఎస్కు సిక్స్ పర్సెంట్ తగ్గింది, థర్టీ సెవెన్ పర్సెంట్ వచ్చింది లాస్ట్ ఎలక్షన్లో. ఈసారి థర్టీ వన్ పర్సెంట్కే అది పరిమితం అవుతుంది. అంటే డ్రాస్టిక్గా బీఆర్ఎస్కి తగ్గినట్టుగా మనం చెప్పుకోవచ్చు. ఇక బీజేపీ బీజేపీ తొమ్మిది పర్సెంట్ పెరిగింది. సో ఇది కూడా డ్రాస్టిక్ చేంజ్గా మనం చెప్పుకోవచ్చు. ఫోర్టీన్ పర్సెంట్ అసెంబ్లీలో ఉండింది వాళ్ళకి, ఇప్పుడు తొమ్మిది ఏకంగా తొమ్మిది పర్సెంట్ అంటే కాంగ్రెస్ కంటే కూడా బీఆర్ఎస్కి ఓట్ల షేరు చాలా బాగా పెరిగింది. కాంగ్రెస్కి ఒక పర్సెంట్ పెరిగితే బీ బీజేపీకి నైన్ పర్సెంట్ పెరిగింది, ఇతరులకు ఆరు పర్సెంటే ఉంది. ఇక నేషనల్ వైడ్ పిఎం క్యాండిడేట్ ఎవరుంటే బాగుంటుందని కూడా తెలంగాణలో వాళ్ళు సర్వే చేశారు. దాని ప్రకారం మోడీకి థర్టీ ఫోర్ పర్సెంట్ సపోర్ట్ చేశారు, రాహుల్ గాంధీకి ఇరవై మూడు పర్సెంట్ చేశారు. ఇక ప్రియాంక గాంధీ పదకొండు మంది పదకొండు పర్సెంట్ ప్రియాంక గాంధీ ప్రధానమంత్రి అయితే బాగున్నా అనుకున్నారు. మమతా బెనర్జీకి పది పర్సెంటు, అరవింద్ కేజ్రీవాల్కి ఏడు పర్సెంట్. ఇది తెలంగాణలో ప్రజల అభిప్రాయం అన్నమాట. సో అయితే ఇప్పుడు ఇక్కడ రెండు విషయాలు ప్రధానంగా కనిపిస్తున్నాయి. ఒకటి, కాంగ్రెస్ బీజేపీ పుంజుకుంది, ముఖ్యంగా బీజేపీ బాగా పుంజుకుంది. రెండవది, బీఆర్ఎస్ బాగా డౌన్ అయింది. దీనికి కారణాలు ఏమై ఉండొచ్చు అనుకున్నప్పుడు అసెంబ్లీ ఎన్నికలు వేరు, లోక్సభ ఎన్నికలు వేరు. జనరల్గా ఏ స్టేట్లో అయినా అసెంబ్లీ ఎన్నికల్లో ఓట్ల సంబంధించి ఓటింగ్ సంబంధించి ఇన్ఫ్లుయెన్స్ చేసే అంశాలు స్థానికంగా ఉంటాయి. ఆ రాష్ట్రానికి సంబంధించిన ప్రధానమైన అంశాలు ఆ రాష్ట్ర నాయకుల మధ్య ప్రధానంగా ఉంటుంది. కానీ లోక్సభకు వచ్చేసరికి ప్రధానమంత్రి క్యాండిడేటు ఎవరు, అట్లాగే జాతీయ పార్టీ ఏది, ఈ దీని మీద ఎక్కువగా ఉంటుంది. రెండు సైమల్టేనియస్గా జరిగేటప్పుడేమో ఒక్కొక్కసారి పెద్ద తేడా కనబడదు, కానీ విడిగా జరిగేటప్పుడు మాత్రం క్లియర్గా బాగా తేడా కనిపిస్తుంది. అందుకనే ఇక్కడ మనకి క్లియర్గా ఇప్పుడు ఇది Modi versus Rahul Gandhi kind of అయిపోయింది. అట్లాగే బీజేపీ వర్సెస్ కాంగ్రెస్ అనేది బలంగా కనిపిస్తుంది. అందుకని ఇవాళ మోడీ వర్సెస్ రాహుల్ గాంధీ అనేసరికి ఇంకా రాహుల్ గాంధీకి మోడీ కైండ్ ఆఫ్ ఇమేజ్కి దగ్గరగా రావడానికి కూడా రాహుల్ గాంధీ కష్టమైపోతుంది. మోడీకి అబ్సల్యూట్గా దేశంలో ఇప్పటికి కూడా అబ్సల్యూట్గా మోడీకి ఫేవర్గానే ఉన్నారు ఓటర్స్. ఇంకా పెరిగిందే కానీ గ్రాఫు తగ్గిందే ఏం లేదు. ముఖ్యంగా రామ ప్రతిష్ట ఏదైతే ఉందో రామాలయంలో ప్రాణ ప్రతిష్ట, దాని తర్వాత నార్త్ ఇండియాలో విపరీతంగా పెరిగింది, సౌత్లో కూడా ఎంతో కొంత పెరిగింది. రెండోది ఏంటంటే ఇండియా కూటమిలో ఐక్యత లేదు, వాళ్ళల్లో వాళ్ళే కొట్టుకుంటున్నారు. సో ఆ క్రమంలో ఏమవుతుందంటే కాంగ్రెస్ వ్యూహకర్తలు కూడా చితికిల పడిపోతున్నారు మోడీ వ్యూహాల ముందు. కాంగ్రెస్ కూడా ఏం చేయలేకపోతుంది. అందుకని ఉన్న స్టేట్స్ కూడా కాంగ్రెస్ వదులుకోవాల్సి వస్తుంది. కొత్తగా వాళ్ళకు ఒక తెలంగాణ ఒకటి వస్తే అక్కడ రెండు పోయినాయి, మధ్యప్రదేశ్, ఛత్తీస్గఢ్.
అవును.
సో ఈ క్రమంలో చూసుకున్నప్పుడు వాళ్ళకి ఇంకా రెండు స్టేట్లో ఉన్నాయి మొత్తం. సో నేషనల్ లెవెల్లో కూడా మోడీనే ఎగతాళి చేస్తున్నాడు, నలభై అన్నా వస్తాయి మీకు, నలభై రావాలని కోరుకుంటున్నాను అని. అంటే అస పార్లమెంట్లో రేపు ప్రతిపక్షం అన్నా ఉంటుందా అనేది పెద్ద ప్రశ్నగా ఉంది. దానివల్ల కొంతమంది భయపడతా కూడా ఉన్నారు, మోడీకి అబ్సల్యూట్ మెజారిటీ బీజేపీకి కానీ వస్తే కంప్లీట్గా రాజ్యాంగాన్ని మార్చేస్తారు అని. ఎందుకంటే వాజ్పేయి పీరియడ్లోనే రాజ్యాంగాన్ని మార్చాలని కమిషన్ కూడా వేశారు వాళ్ళు. సో ఇప్పుడు మోడీ వచ్చినాక కంప్లీట్గా రాజ్యాంగాన్ని తమకు అనుకూలంగా మార్చేస్తారు, దీన్ని ప్రెసిడెన్షియల్ కంట్రీగా మార్చేస్తాడు అనే ఒక భయం ఉంది. అంటే రాష్ట్రాలకు అధికారం ఉండకుండా ఫెడరల్ సిస్టమ్ ఉంది మనకి ఇవాళ.
దాన్ని మార్చేస్తాడు కంప్లీట్గా. సెంటర్కి మొత్తం పవర్ ఉండేట్టుగా, ప్రెసిడెంట్కి మొత్తం పవర్ ఉండేట్టుగా, పార్లమెంట్కి కూడా పెద్ద పవర్ లేకుండా చేయడం అనేది చేయబోతున్నారు అన్న ఒక భయాందోళన అయితే ఉన్నాయి. సో ఈ కాంటెక్స్లో మనం మళ్ళీ మనం తెలంగాణకు వస్తే కాంగ్రెస్ పెర్ఫార్మెన్సు ఈ రెండు నెలల ప్లస్ రోజుల్లో పెద్దగా పెరిగినట్టు కనబడదు, ఒక పర్సెంట్ మాత్రం పెరిగింది. మరి బీఆర్ఎస్కి ఎందుకు ఇక్కడ ఎంత పెరిగింది, సారీ బీజేపీకి ఎందుకు పెరిగింది? బీజేపీ ఇక్కడ ఏం చేయలేదు నిజానికి. బీజేపీ రెండు నెలల్లో ఎలక్షన్ తర్వాత బీజేపీ చేసింది ఏం లేదు ఇక్కడ. కానీ నేను ఇందాక చెప్పినట్టు ఇది నేషనల్ ఇష్యూస్ ప్రధానంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తాయి కాబట్టి మనకి ఆ రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేయనివి ఒక ఆంధ్రప్రదేశ్ కనబడుతుంది మన సౌత్ ఇండియాలో. అక్కడ లోకల్ అయినా నేషనల్ అయినా బీజేపీకి పెద్ద తేడా ఏమీ లేదు అక్కడ. కానీ తెలంగాణలో గతంలో కూడా అదే జరిగింది. గతంలో కూడా వాళ్ళకి పార్లమెంట్ నాలుగు సీట్లు వచ్చాయి ఇక్కడ, వాళ్ళు కూడా ఊహించలేదు. సో ఆ రకంగా తీసుకున్నప్పుడు తెలంగాణలో బీజేపీ బలంగా పెరుగుతుంది. నిజానికి బీజేపీ కానీ బీఆర్ఎస్తో కుమ్మక్కయింది అన్న ఇది కానీ లేకపోయింటే, రెండవది జనసేనతో పొత్తు కానీ లేకపోయింటే ఇంకా సీట్లు ఇక్కడ కూడా పెరిగేదని వాళ్ళు సర్వే వాళ్ళ సమీక్షలో ఒక అభిప్రాయానికి వచ్చారని చెబుతున్నారు. సో ఆ రకంగా తీసుకున్నప్పుడు కాంగ్రెస్ కూడా తగినంత పుంజుకున్నట్టు కనబడలేదు. బీఆర్ఎస్కి ఏదైతే ఆరు పర్సెంట్ తగ్గిందో దాన్ని బీజేపీనే తీసుకున్నట్టుగా మనకు కనబడుతుంది. ఇక బీఆర్ఎస్ ఎందుకు తగ్గింది, ఇంత ఘోరంగా ఎందుకు పడిపోయింది అనుకున్నప్పుడు ఆ పార్టీలో కేసీఆర్ స్తబ్దుగా ఉండిపోయాడు. రెండు నెలల పాటు ఆయన ఏం మాట్లాడలేదు. కనీసం ఆయన ఓటమిని అంగీకరించి ప్రజలకు వినమ్రంగా thanks చెప్పి పదేళ్ళు పరిపాలన అందించడానికి మాకు అవకాశం కల్పించారు, సో ఇప్పుడు మేము మా తప్పుల నుంచి నేర్చుకొని మళ్ళీ మేము బెటర్గా మారుతాము, ఇటువంటి ఇది ఆయన చేయలేదు. కనీసం గెలిచిన వాళ్ళకి ఒక అభినందన తెలియజేయడం కానీ ఇవేవి ఆయన చేయలేదు. అంటే బాగా హర్ట్ అయ్యాడు, ప్రజలు నన్ను ఇలా చేస్తారా అని అనేది వినిపిస్తుంది. నిజానికి ఏంటంటే ప్రతి ఒక్కరు ఓడిపోయిన వాళ్ళు హర్ట్ అవుతారు, కానీ దాన్ని హుందాగా యాక్సెప్ట్ చేసి మనకి మనల్ని గెలిపించినేమో గెలిపించినప్పుడేమో ప్రజలు గొప్పోళ్ళు, మనల్ని ఓడిస్తే ప్రజలు ఘోరమైన వాళ్ళు అన్న దృక్పథం కరెక్ట్ కాదు రాజకీయాల్లో. ప్రజల్లో మనం మనం ఏ మన నెగిటివ్ ఆస్పెక్ట్స్ ఏమున్నాయి, ప్రజలు మనం ఎందుకు రిజెక్ట్ చేశారు, కాంగ్రెస్ని ఎందుకు ఎన్నుకున్నారు అనేది స్టడీ చేయాలి. దానికి సంబంధించి ఒక ఆత్మవిమర్శ అనేది ఉండాలి. అది కేసీఆర్లో కనబడలేదు. అసలు ఆయన మాట్లాడలేదు ఆ విషయం మీద. మొన్న కూడా ఆయన ఎటు మాట్లాడాడు, మంచి పాలిచ్చే గేదెను వదిలేసి దున్నపోతుని తెచ్చుకున్నారు అన్నాడు. అంటే ప్రజలు తప్పు చేశారని ఆయన మాట్లాడుతున్నాడు. ప్రజలు గుడ్డివాళ్ళు, ప్రజలు మూర్ఖులు అన్నట్టుగానే ఉంది అది ఆ ధోరణి. ఎందుకంటే వాళ్ళకి దున్నపోతుకి పాలిచ్చే గేదెకి తేడా తెలియదనే కదా ఏం చెప్తున్నాడు. So that is wrong concept. అందువల్ల ప్రజల్లో బీఆర్ఎస్ మీద ఇంకా ఏం నమ్మకం రాలేదు. వాళ్ళు ఎక్కడా కూడా తమ తప్పులను ఒప్పుకోవడం కానీ ఏమీ లేదు. రెండవది, బీఆర్ఎస్ పదేళ్ల పాలనలో కంప్లీట్గా ఫెయిల్ అయింది, కంప్లీట్గా అవినీతి జరిగింది, రాష్ట్రాన్ని దివాలా తీయించింది. ఇటువంటి నెరేటివ్స్ని కాంగ్రెస్ బలంగా తీసుకెళ్ళగలిగింది.